Rajannasiricilla జిల్లా vemulawada రూరల్ మండలంలోని హన్మక్కపల్లి, ఎదురుగట్ల, చెక్కపల్లి గ్రామాలలోని పంట పొలాలలో విద్యుత్ స్తంభాలు ఓవైపుకు వంగి ప్రమాదకరంగా మారాయి. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని, విద్యుత్ స్తంభాలు లూజ్ వైర్లు సరిచేయాలని రైతులు సెస్ అధికారులను కోరుతున్నారు. ఈ సందర్భంగా లింగయ్య అనే రైతు సిటీ న్యూస్తో మాట్లాడుతూ, పంట పొలాలలో ఉన్న విద్యుత్ స్తంభాలతో పాటు లూజ్ వైర్ల సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోలేదని వాపోయారు. వారం రోజుల క్రితం చందుర్తి మండలం లింగంపేట గ్రామంలో విద్యుత్ షాక్తో 2 ఆవులు చనిపోవడం జరిగిందని, ఇలాంటి సంఘటనలు జరగకముందే అధికారులు పంట పొలాలలో వంగిన స్తంభాలను, లూజ్ వైర్లను మరమ్మతు చేయాలని రైతులు కోరుతున్నారు.
ఎన్నోసార్లు చెప్పినాం, సరే చేపిస్తే బాగుంది.
ఎవరికి?
నేను లింగయ్యను, హనుమక్కపల్లె. అయ్యా, మాకు ఇక్కడ కరెంటు సమస్యలు పొలాలల్లో బాగా వైర్లు కిందికి ఉన్నాయి. ఎన్నిసార్లు పోయి చెప్పినా అధికారులు పట్టించుకుంటలేరు. ఇండల్లో కొన్ని పోల్లు వేసేది ఉన్నాయి, అవిటికి కూడా చెప్తున్నాం సార్, చెప్తే కూడా పట్టించుకుంటలేదు. ఎలక్షన్ అప్పుడే వచ్చి ఓట్లు వేయమంటారు తప్ప మాకేయిరి మాకేయిరి అంటారు. దాన్ని మరి ఇప్పుడు మాత్రం ఒక్కళ్ళన్నా వచ్చి మీ ఊరు ఎట్లున్నది, మీ ఊళ్ళో లైట్లు ఉన్నాయా, మీ అవి ఉన్నాయా ఇవి ఉన్నాయా ఇవి అడిగే వాళ్ళు అయితే ఎవరు లేరు సార్. తెలుసు వాళ్ళకు కూడా చెప్పినాం సార్.
ఏమన్నారు?
తెలుసు వాళ్ళు అయితే మేము వస్తాం చేయిస్తామంటారు, పోయినప్పుడు వస్తామంటారు. కాదు అత్తరు కావచ్చు మేము అనుకుంటాం.
ఇంతకుముందు ఇక్కడ ఏమన్నా జరిగిందా ఏమన్నా ఇట్లా కరెంటు వల్ల?
కరెంటు వల్ల ఏం జరగలేదు, కానీ కింద ఉండగానే ఒక్కసారి అది చెప్తే తక్కువ ఒక్క రెండు పోల్లు వేసిర్రు ఇలా వాటి ఇవన్నీ అట్లనే ఉన్నాయి. ఆడ పోలు అట్లున్నది, ఆ పోలు ఇట్లున్నది, ఆ వైర్ ఒక వైర్ ఉంటుంది సార్ చూడు, ఒకటే వైర్ ఉన్నది. పిల్లలు కొన్ని పోలు కావాలి అనొక పల్లె. ఇటు ఈ పెద్ద లైన్కి పోయే లైను అంగిపోయిన స్తంభాలు కొన్ని, అవి లావాటు లూజ్ వైర్లు ఉన్నాయి. మాకు గోదలకు మాకు కానీ ప్రమాదం ఉంటుంది.